Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనము ఈ వచనములో ఆఖరిగా మనం చదువుతూ ఉన్నామండి. ఆఖరిగా రాయబడినటువంటి ఈ యొక్క 10వ వాక్యములో చివరి వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు మరి నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని ఇక్కడ రాయబడి ఉంది. ఆయన దక్షిణ హస్తము ఎటువంటిది అని అంటే నీతి అను ఆయన దక్షిణ హస్తముతో మనలను మన దేవుడు ఆదుకునే దేవుడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయన దక్షిణ హస్తమును గురించి పరిశుద్ధ గ్రంథము మరి అనేకమైనటువంటి మరి సాక్ష్యములు ఇస్తూ మనకు ఆ దక్షిణ హస్తం యొక్క కార్యములు మనకు వివరిస్తూ ఉందండి. నిజమే నా దేవుని బిడ్డలారా, ఆయన దక్షిణ హస్తముతో సాహసమైన కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యమైనటువంటి క్రియలు ఇంకనూ చెప్పాలి అని అంటే మన పితరులైనటువంటి ఇజ్రాయేలు జనాంగము ఐగుప్తు నుండి కనానుకు వారు ఇదిగో ఆ చెర నుండి, ఆ భయంకరమైన బానిసత్వం నుంచి వారు విడిపింపబడ్డారు అంటే కారణము ఆయన యొక్క దక్షిణ హస్తము చేతనే వారిని ప్రభు విడిపించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారుడు అంటూ ఉన్నాడండి. ఆలోచించండి, మన పితరులను విడిపించిన దేవుడు, మన పితరులను ఆదరించిన దేవుడు, మన పితరుల పక్షముగా గొప్ప విజయాన్ని కలుగజేసినటువంటి దేవుడు ఈనాడు నీతో నాతో కూడా ప్రభు చెప్తున్న మాట ఏమిటనంటే, ఇదిగో ఆనాడు మీ పితరుల యొక్క జీవితాలలో నా దక్షిణ హస్తమును బట్టి జరిగిన కార్యాలు ఇదిగో ఈనాడు కూడా నా దక్షిణ హస్తము చేత నేను మిమ్మును ఆదుకుంటాను. హల్లెలూయా. శత్రు యొక్క పోరాటమైనా, అనారోగ్య అనే సమస్య అయినా, అది ఏదైనాను సరే, ఒకవేళ కృంగిన, బాధపడిన, దిగులు చెందిన నా దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో మనం ఉన్నప్పటికీ, మనల్ని ఆదరించు వారు లేనప్పటికీ, ఇదిగో దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన హస్తము మనలను ఆదరిస్తూ ఉంది. హల్లెలూయా. దేవుని యొక్క హస్తము నిత్యము కూడా నా దేవుని బిడ్డలారా మనలను ఆదరించే హస్తముగా ఉంది. అంటే కొన్ని హస్తాలు మనల్ని బాధ పెడుతూ ఉంటాయి, కానీ ఆయన యొక్క దక్షిణ హస్తము మనలను ఆదుకుంటూ ఉందంట. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఆదుకునే హస్తము మన దేవునిది. ఆయన ఇదిగో మరి ఆయన హస్తము చాపగా మనకు కావలసిన ప్రతి ఒక్క మరి సమృద్ధిని ఆ హస్తము ద్వారా మనము పొందుకుంటున్నాము అని చెప్పటంలో ఏ సందేహం లేదండి. కనుక ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్నప్పుడు ఎవరో హస్తాలు, ఎవరో చేతులు మన వైపు చాపటం లేదు అనుకుంటాం, కానీ దేవుని యొక్క చేయి, దేవుని యొక్క హస్తం నీ కొరకు నా కొరకు చాపబడి ఉన్నదని ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. కనుక ఆయన యొక్క చేయి, ఆయన యొక్క హస్తము మనల్ని ఆదుకుంటుంది, ఆదరిస్తుంది, కాపాడుతుంది, ఇదిగో మనలను క్షేమ స్థితిలోనికి నడిపిస్తూ ఉంది. కనుక ఇంకను కూడా దేవుని యొక్క హస్తం మన మీద ఎప్పుడు కూడా నిలిచి ఉండలాగున ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగోనైనా ఈ యొక్క అయా ఉదయకాలమందు నా ప్రభా మీరు మాతో మాట్లాడినటువంటి అయా నీ మాటలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమే ప్రభా, అయా నీ హస్తము మమ్మల్ని ఆదుకుంటుంది నాయన. అయా ఈ లోకములో ఏ హస్తము మమ్మల్ని ఆదుకునే హస్తము కాదు, కానీ అయా నీవు మాత్రమే మమ్మల్ని ఆదుకునే దేవుడు. కనుక అయా ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆదుకోనండి నైనా నా తండ్రి. అయా క్షేమస్థితిని కలగజేసి కృప దయచేయమని ప్రభాని చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.